హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Chicken dum biryani వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపెడతాను, చూసేయండి. చికెన్ దమ్ బిర్యానీ కోసం ముందుగా చికెన్ తీసుకొని శుభ్రంగా ఒక 2 సార్లు కడిగేసి, ఇప్పుడు కడిగేసిన చికెన్లోకే మనకి రుచికి తగినంత సాల్టు అండ్ కారము, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పెరుగు వేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని మూత పెట్టి ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కోసం మనం రైస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా బాస్మతి రైస్ని తీసుకొని 1 కేజీ వరకు బాస్మతి రైస్ తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి ఒక అరగంట సేపు నానబెట్టుకుందామండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసి దానిలోకి ఒక 5-6 స్పూన్ల వరకు నూనె వేసి, అలాగే 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇప్పుడు పోల్ గరం మసాలా వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత లవంగం, చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేలోపు మనం పక్కనే బిర్యానీ కోసం వాటర్ని రెడీ చేసుకుందాం. ముందు స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టేసి ఆ వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు వాటర్లోకి గరం మసాలా వేసుకుందాం. చెక్క, లవంగం, యాలకులు, అనాస పువ్వు, మనకి రుచికి తగినంత సాల్ట్ అన్నీ వేసేసి వాటర్ని మరిగించాలండి. ఇలా మరిగిన వాటర్లోకి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. ఇప్పుడు అది ఉడికేలోపు మనం చికెన్ దమ్ బిర్యానీ కోసం ఇక్కడ ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయండి. ఇప్పుడు దీనిలోకి పుదీనా వేసుకొని ఒక్కసారి కలిపేసి ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని దీనిలో వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసేసి దానిలో ఉప్పు, కారం అన్నీ సరిపడ్డాయా లేవని చూసుకొని, ఏదైనా సరిపడకపోతే ఇప్పుడు టేస్ట్ చేసుకొని మనకి ఏదైనా సాలపోతే కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నాకు సాల్ట్ అనేది కొంచెం తక్కువ అయింది, అందుకోసం కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసి బాస్మతి రైస్ ఒక 80% వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించిన బాస్మతి రైస్ని ఇప్పుడు ఇందులో ఉడికిన చికెన్లోకి ఒక 90% వరకు చికెన్ అనేది ఉడకాలి. ఇలా ఉడికిన చికెన్లోకి బాస్మతి రైస్ అనేది వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి నెయ్యి అండ్ పసుపు కలిపేసి మంచిగా దానిపైన ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర, మనకి ఓపుకుంటే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేయించుకొని వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసి మూత పెట్టి దానిపైన ఏదైనా బరువైన వస్తువు పెట్టాలి. ఒక బిందెనే పెట్టుకోవచ్చు, ఒక క్యాన్ అయినా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ క్యాన్ పెట్టుకున్నా దమ్ చేయడానికి కోసం. ఒక 20 మినిట్స్ వరకు దమ్ చేస్తే సరిపోతుంది. ఎంతో టేస్ట్ అయిన చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయినట్టండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.